The thief said, remember me in your kingdom. Only two words, remember me. Immediately the response of our Lord Savior Jesus Christ was, today you will be with me in paradise. Amen. ఈరోజు ఈరోజు నీవు నాతో కూడా, నాతో కూడా. What a beautiful answer కదా. నేడు నీవు నాతో అంటే you are a team, you are coming with me. నేను నిన్ను, అందుకనే దేవుని వాక్యం ఉంది, నేను నిన్ను విడవను ఎడబాయను, మరణములో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను, బాధలో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను, కష్టములో, ఇరుకులో, ఇబ్బందులో, కన్నీరులో కూడా నేను నిన్ను విడవను ఎడబాయను. మరణములోనే ఆయన మనల్ని జ్ఞాపం చేసుకున్నాడంటే మనం ఈ భూలోకంలోని ఎన్ని కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా మనం ఎలాగుండాలి? నన్ను విడనాడే దేవుడు ఉన్నాడు కాబట్టి I will fight this battle. I I know God will take care of this. ఈ సమస్యను దేవుడు తీర్చగలడు. ఈ ఈ ఈ పోరాటంని, ఈ యుద్ధమును దేవుడు, ఆ దేవుడు నా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు అని చెప్పగలిగిన విశ్వాసంలోకి మనం రావాలి. అటువంటి రెస్పాన్స్ ఇక్కడ response, I love the response is and today you will be with me in paradise. ఇద్దరు కలిసి వెళ్ళారు, ఇద్దరు కలిసి వెళ్ళారు. ఒకడి జీవితం ఏమో ఫర్ ఎటర్నిటీ మార్చబడింది, ఇంకొకటి జీవితం అలాగే చచ్చిపోయాడు సిలువ మీద. అమ్మ చూడు, అది ఫార్టీ త్రీ.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
అది that is very important, underline చేసుకోండి. నిత్యముగా నేను నీతో, today you will be surely, ఇంగ్లీష్లో ఉంటుంది, surely you will be with me in. అంటే చూడండి, దేవుడు మనకి అంటే ఎంత బాధలు ఉండుంటాడు ఆ దొంగ. ఆకాశముకు భూమికి మధ్యలో వేలాడుతూ అన్ని ఎన్ని హింసలు, ఎన్ని బాధలు పెట్టేసి చచ్చిపోతున్న క్షణాల్లో కూడా అక్కడ చెప్పబడిన మంచి మాట, I love what he said, today you will be with me in surely. That is the word, surely you will be with me in paradise. మరణించే క్షణాల్లో కూడా దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచి, మరణించే క్షణాల్లో కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని, మరణించే క్షణాల్లో కూడా నీ పాపములు క్షమించగలిగిన దేవుడు ఆయన యందు నమ్మికుంచినట్లయితే దొంగ వలె నీకు రక్షణ కలుగుతుంది. Right, number one. Number two, faith in the midst of suffering. విశ్వాసం అంత బాధలో, నిస్పృహ, నిరాశలో కూడా ఈ దొంగ విశ్వాసమును చూపించాడు. మన జీవితాల్లో కూడా నిస్పృహ, నిరాశ, కృంగుదల, బాధ, హృదయ గాయము, వేదన అయినప్పుడు ఎప్పుడైతే మనం విశ్వాసం చూపిస్తామో, despite his own sufferings he demonstrated the faith in Jesus, recognizing he's the Messiah. యేసు ప్రభు నిజమైన దేవుడు, నన్ను రక్షించగలడు, నన్ను ఆదుకోగలడు, నా నాకున్న భారమును తీసివేయగలడు, నాకున్న టెన్షన్, స్ట్రెస్, యాంగ్జైటీ, ఎటువంటి భారాన్నైనా ఆ భారమును మోయగలిగిన దేవుడు ఉన్నాడు అని నమ్మినట్లయితే, even in a deepest suffering you should have faith.
Salvation at the point of death, suffering, faith in the midst of suffering. ఇంకోటి చెప్తుంది చూడండి, the power of acknowledgement and repentance. The thief acknowledge of his sin and Jesus innocence led him to salvation. ఈయన ఏ పాపము చేయలేదు, కానీ నేను
పాపిని.
అంటున్నాడు, I'm a sinner, ఈయనేం చేయలేదు. ఆ అవగాహన రావాలి. ప్రవ్వా నేను పాపిని, ప్రవ్వా నువ్వే పాపము చేయలేదు, నీవే నన్ను రక్షించగలవు, నీవే నాకు రక్షణ ఇయ్యగలవు, నీవే నన్ను క్షమించగలవు అనే అవగాహన వచ్చినప్పుడు that is called repentance. మారు మనస్సు అంటే ఏంటి? మనం ఎవరో మనం ఎవరో తెలుసుకోవాలి, మనల్ని ఎవరు క్షమించగలరో తెలుసుకోవాలి, ఆ క్షమించగలే వ్యక్తి పాపము లేని వ్యక్తి అని కూడా మనకు అవగాహన రావాలి.